అందరికీ నమస్కారం అండి. సాగర్ హైవేలో నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ నాలుగు ఎకరాలు కూడా సాగర్ హైవే నుంచి కేవలం ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. అలాగే ఇది నల్లగొండ డిస్టిక్ కిందకి వస్తుంది. నల్లగొండ డిస్టిక్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కరెక్ట్గా ఓ నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అండ్ ఇది నల్లగొండ టు దేవరకొండ హైవేకి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే బ్లాక్ టాప్ రోడ్ నుంచి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. అది కూడా నక్ష రోడ్. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. నాలుగు మూలలు ఉంటుంది ప్రాపర్టీ కూడా. అండ్ ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే ఈ ప్రాపర్టీ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలోనే వచ్చేస్తుందండి. అలాగే ఈ చుట్టుపక్కల రేట్స్ కూడా చెప్తానండి ఈ వీడియోలో. అంటే మనకు ఇక్కడ ఉన్న ప్రాపర్టీ ప్రైజెస్ కూడా చెప్తాను. అలాగే ఎంత ఎక్స్టెండ్ ఉందో కూడా చెప్తానండి. కొన్ని కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి చుట్టుపక్కల. సో ఆ ప్రాపర్టీ ఎక్స్టెండ్ కూడా చెప్తాను. సో మీకు సూట్ అయ్యే ప్రాపర్టీస్ కూడా, ఆ, ఒకవేళ ఈ ఏరియాలో మీకు ప్రాపర్టీ కావాలనుకోండి, మీకు సూట్ అయ్యే ప్రాపర్టీ కూడా నేను ఇప్పించగలుగుతానండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే తక్కువ రేట్లో ఉన్న భూములు, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న భూములు, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్తో మీకు షేర్ చేస్తామండి. ప్రాపర్టీస్ ఎక్కడ ఉన్నాయి, ఏ ఏ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ మేము ఈ ఒక ఏరియాలో కాకుండా శ్రీశైలం హైవే, విజయవాడ హైవే, అలాగే సాగర్ హైవే, ఈ చుట్టుపక్కల మండలాల్లో అన్నీ చేస్తామండి. సో ఈ ఏరియాస్లలో ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఏ ఏ ప్రాపర్టీస్ ఛాన్స్ ప్రాపర్టీస్లో ఉన్నాయి, అవన్నీ చెప్తాము. ఇంకోటి ఏంటంటే అండి, మేము అన్ని ప్రాపర్టీస్ అప్లోడ్ చేయలేము. కొన్ని ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తాము. అండ్ నెంబర్ ఆఫ్ ప్రాపర్టీస్ మా హ్యాండ్లో ఉంటాయి. సో మీకు ఆ ఏరియాస్లో ఎక్కడైనా కావాలనుకున్నా కానీ మాకు కాల్ చేస్తే ఏ ఏరియాలో ఎంతెంత ప్రైజెస్లో ఉన్నాయో అండ్ మీకు సూట్ అవుతుందా లేదా అవన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. మీరు ఎనీ టైం మాకు కాల్ చేయొచ్చు. అంటే మేము ఒక ఫోర్ ఎకర్స్ పెట్టాము కదా, దీనికంటే ఎక్కువ ఎక్స్టెండ్ కావాలో కావాలనుకునే వాళ్ళు ఇది పెట్టేదాకా వెయిట్ చేద్దామని అలా చేయకండి. ఎందుకంటే మీకు కావాలనుకుంటే మాకు కాల్ చేయండి. మీకు ఒక హండ్రెడ్ ఎకర్స్ కావాలన్నా మాకు కాల్ చేయండి, మేము డీల్ చేయగలుగుతాము. లేదు ఫోర్ ఎకర్స్ పెట్టారు కదా, మాకు వన్ టూ ఎకర్స్ నీడ్ ఉంది, సో పెట్టినప్పుడు చూద్దాంలే అలా కాకుండా మీకు వన్ టూ ఎకర్స్ కావాలన్నా మాకు కాల్ చేయండి. ఆ వన్ టూ ఎకర్స్ కూడా మా హ్యాండ్లో ప్రాపర్టీస్ ఉంటాయి. మీకు ఎక్కడ కావాలన్నా కానీ మేము ఆ, ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తామండి. అండ్ అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం నాలుగు ఎకరాలు ఉంటుందండి. ఈ నాలుగు ఎకరాలు ఆ, ఏదైతే ముందు చెప్పానో సేమ్ అలాగే ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు thirty two lakhs per acre అయితే చెప్తున్నారండి. ముప్పై రెండు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుందండి. అండ్ అలాగే ఈ ఏరియాలో ఒక దగ్గర ఫోర్ ఎకర్స్ ఉంది, ఒక దగ్గర ఫైవ్ ఎకర్స్ ఉంది, ఒక దగ్గర four five and half acres ఉంది, అండ్ ఇంకో దగ్గర టూ ఎకర్స్ ఉందండి. సో ఇప్పుడు ఈ ఏరియా ప్రైజెస్ ఎలా ఉంటాయంటే అండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. కొంచెం ముందుకెళ్తే దొరుకుతాయండి. అలాగే ఈ ఏరియాలో టౌన్ పక్కన ఉందనుకోండి, ఏదైనా పెద్ద టౌన్ పక్కన ఉందనుకోండి, fifty fifty lakhs per acre, sixty lakhs per acre అట్లా కూడా దొరుకుతాయి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం thirty two lakhs per acre అయితే చెప్తున్నారు. అండ్ ఈ చుట్టుపక్కల తోటలు కూడా ఉన్నాయండి. బత్తాయి తోటలు కానీ, మామిడి తోటలు, అలాగే మనకు సపోటా తోటలు ఇలాంటివన్నీ చాలా ఉన్నాయండి. సో మీకు ఈ ఏరియాస్లలో ప్రాపర్టీ కావాలి, లేదు బ్లాక్ టాప్ రోడ్కే ప్రాపర్టీ కావాలి, లేకపోతే వెంచర్కి సపోర్ట్ అయ్యే ప్రాపర్టీ కావాలి, అండ్ హైవేకి ఉన్న ప్రాపర్టీ కూడా కావాలనుకుంటే కూడా మాకు చెప్పొచ్చండి. సో ఈ ఏరియాలో ఒక హైవేకి ఒక ఫైవ్ ఎకర్స్ ఒకటి ఉందండి. అట్లా మన నాగార్జున సాగర్ హైవేకే ఉంటుంది. అండ్ హైవే అంటే హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఆ, ఎంత అండి, ఇప్పుడు నైంటీ కిలోమీటర్స్లో ఒక ప్రాపర్టీ ఉంటుంది. అది వా- మనకు ప్రాపర్టీ ప్రైస్ కూడా తక్కువనే ఉందండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత నేను చెప్తానండి, ఆ డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మ్యాక్సిమం చాలామందికి ఏంటంటే అక్కడ మార్కెట్లో ఉన్న వాళ్ళకైతే ప్రాపర్టీ ప్రైస్ అనేది తెలుస్తుంది. అండ్ మీకు ఒకవేళ భూములు కావాలి అండ్ భూములలో మీ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకుంటే మాత్రం నాకు కాల్ చేయొచ్చు. సో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Thank you, thank you so much. అలాగే ఇలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా ఉండి, ఈ నాలుగు హైవేస్లలో మీకు ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము ఆ ప్రాపర్టీ సేల్ చేపిస్తాం కూడా. ఎందుకంటే మా దగ్గర ఉన్న బయర్స్కి మీరు చెప్పే ప్రాపర్టీస్ వాళ్ళకి ఏమైనా నచ్చితే దగ్గరుండి అవన్నీ చూసుకొని మేము సేల్ చేపిస్తామండి. అలాగే మేము ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ ఈ శ్రీశైలం హైవే అంటే ఇప్పుడు ఆ Tukkuguda, Kandukur, Kadthal, Amangal and Veldanda, Kalwakurthy up to Nagar Kurnool, up to Dindi వరకు అయితే ప్రాపర్టీ ప్రైస్ ప్రాపర్టీ మేము డీల్ చేస్తుంటామండి. అలాగే సాగర్ హైవేలో అయితే అప్ టు సాగర్ వరకు అయితే మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటాం. అబ్బా అవుటర్ రింగ్ రోడ్ నుంచి triple R, triple R inside ఉన్న ప్రాపర్టీ, అవుట్ సైడ్ ఉన్న ప్రాపర్టీస్, అలాగే హైవేకి ఉన్న ప్రాపర్టీస్, హైవే నుంచి ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ఉన్న ప్రాపర్టీస్ కూడా మేము డీల్ చేస్తుంటాము. అండ్ విజయవాడ హైవేలో కూడా అంతే అండి. విజయవాడ హైవేస్లలో మనము L B Nagar to up to మనకు ఆ, మేము ఆల్మోస్ట్ నల్గొండ, నల్గొండ టు ఆ, ఈ ఏరియాస్లో అంతా, నకిరేకల్ ఆ ఏరియాస్లలో అంతా మేము డీల్ చేస్తుంటామండి. ఇప్పుడు ఎల్బీ నగర్, చౌటుప్పల్, చిట్యాల, నార్కట్పల్లి, కట్టంగూర్ అండ్ ఈ ఏరియాస్లలో మేము డీల్ చేస్తుంటాము. సో మీకు ఈ ఏరియాస్లలో మీకు ప్రాపర్టీస్ ఉన్నా మాకు చెప్పండి, లేదు మాకు ప్రాపర్టీ కొనాలనుకున్నా మాకు చెప్పొచ్చండి. నేను నా నా ఛానల్లో నేను చాలా ప్రాపర్టీస్ అప్లోడ్ చేశాను. మీరు బయోలో వెళ్ళి అంతా చూడొచ్చు. సో మీకు కావాలనుకుంటే ఆ, నాకు కాల్ చేయండి. Thank you, thank you so much.